నాలుగు సెంట్లలో మీకు టూ బిహెచ్కే అలాగే డూప్లెక్సెస్ కట్టిస్తారండి. ఇది వచ్చేసి వల్లభ బృందావనం అండి వెంచర్ నేము. అనంతపురం నుంచి బుక్కర సముద్రం కొంచెం ముందుకు వచ్చారంటే మీకు లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది వెంచర్. Anantapur To తాడిపత్రి హైవే అండి, అమరావతి హైవే కూడా అంటారు, మీకు తెలిసిందే. నియర్ బై రింగ్ రోడ్ కూడా అవుతుంది.
ఇది వల్లభ బృందావనం అండి వెంచర్.
ఓకే,
దీని డెవలపింగ్ వచ్చేసి కృష్ణసాయి కన్స్ట్రక్షన్స్ కలిపి డెవలప్ చేస్తున్నాము. ఇది వచ్చేసేసి ఎయిట్ ఎకర్స్ ల్యాండ్ టోటల్ గా.
మొత్తం ఎనిమిది ఎకరాలు ఉందండి. సార్ ఇక్కడ నుంచి అనంతపురం ఎన్ని కిలోమీటర్స్?
ఇక్కడ నుంచి anantapur tower clock వరకు అయితే six kilometres
Six kilometres. So ఇక్కడ నాలుగు సెంట్లలో మీరు టూ బిహెచ్కే డూప్లెక్స్ హౌస్ కట్టిస్తారు. ఈస్ట్ వెస్ట్ ఫేస్ అండి.
ఈస్ట్ అండ్ వెస్ట్ అంతే.
మీరు ఇస్తున్న డెవలప్మెంట్స్
మేము ఇప్పుడు ఇది గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇందులో వచ్చేసేసి temple, swimming pool, park, community hall ఇవన్నీ మేము ఫెసిలిటేట్ చేస్తున్నాం. Lining, electricity, B T roads everything మేమే డెవలప్ చేస్తున్నామండి.
మీకు ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుందండి. అలాగే మీకు B T roads, electricity, park, temple, swimming pool కూడా వస్తుంది సార్.
స్విమ్మింగ్ పూల్ కూడా
ఇక్కడ నియర్ బై ఏమేమి ఉన్నాయి సార్?
నియర్ బై వచ్చేసి మనకు సెంట్రల్ యూనివర్సిటీ ఉందండి.
ఓకే
తర్వాత స్కూల్స్ ఉన్నాయి, పోలీస్ బెటాలియన్ అది ఉంది.
ఓకే
మనకు హైవే ఇప్పుడు డెవలప్ అవుతుంది, రింగ్ రోడ్ ఫెసిలిటేట్ అవుతుంది.
అవునవును. ఇక్కడ దగ్గరలో ఏం స్కూల్ సార్?
అనంత విద్యానికేతన్ స్కూల్ అని ఇక్కడ ఉందండి, school Opposite
పక్కనే ఉందండి school. Okay, central university ఉంది, పోలీస్ బెటాలియన్ కూడా ఉంది.
బెటాలియన్ కూడా ఉంది.
సో అనంతపూర్కి చాలా దగ్గరలో అండి. Anantapur To తాడిపత్రి హైవే అండి, అమరావతి హైవే. హైవే పక్కనే వెంచర్ అండి, పక్క వెంచర్ అనమాట. హైవే పెట్టి ఇది మీకు ఎంట్రన్స్ ఆర్చ్ ఎంటర్ అయితేనే మీకు ఫార్టీ ఫీట్ రోడ్, పెద్ద ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఓకే, ఫార్టీ ఫీట్ రోడ్ అలాగే థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. చెప్పండి సార్, బుకింగ్ కూడా అవుతున్నాయి కదా?
బుకింగ్స్ అవుతున్నాయండి ఆల్రెడీ, అన్ని కూడా ఓకే బుక్ అయిపోయాయి. ట్వంటీ మెంబర్స్ బుక్ చేసుకున్నారు, పది మంది ఈరోజు భూమి పూజ చేసుకున్నారు. చూస్తే అరౌండ్ ఆల్రెడీ అన్ని మొత్తం మొత్తం ఫీల్డ్స్ అండి, మొత్తం అన్ని ఫీల్డ్స్ చుట్టూ ఎటువంటి ఇబ్బంది లేదు, మంచి ప్రశాంతమైన వాతావరణమే ఉంటుంది.
వాతావరణం. సో మీరు టవర్ క్లాక్ అండి, జస్ట్ ఇక్కడ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది, జస్ట్ వెళ్ళిపోవచ్చు, దగ్గర అండి. టూ బిహెచ్కే అయితే
Two B H K four cents plot అండి, with construction twelve hundred S F T ఇస్తున్నాము. ఇది ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాము.
ఏఎఫ్ఎస్
ఈస్ట్ అండ్ వెస్ట్ ఏవైనా కూడా ఏవైనా ప్రైస్ చెప్తున్నాము, according to customer negotiation.
ఏవి తీసుకున్నా Negotiable ఉంటుంది.
తర్వాత డూప్లెక్స్ వచ్చేసి త్రీ బిహెచ్కే అండి, అది four cents eighteen hundred S F T ఇస్తున్నాము.
Four cent
ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కూడా కలిపి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాము.
sixty five.
With bore facilities ఇస్తున్నాం.
Okay,
మామూలుగా అన్ని చోట్ల tank, over head tank facilitate చేస్తారు. మనం ఆ ప్రాబ్లం లేకోకుండా అందరికి ఇండివిజువల్ బోర్ అనేది ఇస్తున్నాం. Two hundred S two hundred feets two hundred feets ఇస్తున్నాం బోర్.
bore ఉంటే ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉండదు. ఓకే
సమ్ ఫెసిలిటీ ఇస్తున్నాం, drinking water connections everything ఇస్తున్నాం, drainage lines.
okay Duplex house ఏ ఫేస్ ఉంది సార్?
డూప్లెక్స్ హౌస్ కూడా ఈస్ట్ ఉన్నాయి, వెస్ట్ ఉన్నాయండి. అన్ని కూడా అందులో ఉన్నది ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసెస్ మాత్రమే ఉన్నాయి. ఏదర్ టూ బిహెచ్కేకైనా వెళ్ళొచ్చు, లేదంటే డూప్లెక్స్ కైనా వెళ్ళొచ్చు.
మీ బడ్జెట్.
కస్టమర్ ఇంట్రెస్ట్ అంతే.
ఓకే, సో సార్ అండి ఈరోజే ఈరోజు పూజ చేస్తామంట, భూమి పూజ. సో అడుగుదాము, టూ బిహెచ్కేనా డూప్లెక్స్?
టూ ఎక్స్, డబుల్ ఎక్స్ లేదు.
టూ బిహెచ్కే తీసుకున్నారా? ఓకే, వీళ్ళు ఇచ్చే ప్రైస్ మీకు వర్తేనా?
వర్త్, అవైలబుల్,
అంటే వాల్యుబుల్ అనిపించిందా? ఓకే, వీళ్ళు ఇచ్చిన డెవలప్మెంట్స్ అన్ని మీకు నచ్చాయా?
అన్నీ నచ్చినాయి.
ఓకే, ఈరోజే భూమి పూజ చేశారు, బోర్ కూడా దీంట్లోనే ఇండివిజువల్ బోరే అండి, మీకు వాటర్ ప్రాబ్లం కూడా ఏమి ఉంటుంది అనమాట.
ఈరోజు భూమి పూజ చేసి ఇండివిజువల్ బోరు.
మేడం ఇక్కడ తీసుకోవడానికి రీజన్ మేడం?
ఇక్కడ తీసుకోవడానికి రీజన్ ఇక్కడ బాగుంది, రోడ్డుకి దగ్గర ఉంది, హైవే దగ్గర,
హైవే దగ్గర పీస్ఫుల్ గా ఉంటుంది, ఊరికి కూడా దగ్గరే,
ఊరికి దగ్గరే,
టౌన్ దగ్గర.
ఓకే ఓకే ఇది ఫ్రెండ్స్ అయితే చూస్తారు కదా, ఈ రోజు భూమి పూజ చేస్తారు అనమాట.
టౌన్ దగ్గర.
ఇంకో కస్టమర్ అండి, వీళ్ళు కూడా అంతే ఈ రోజు భూమి పూజ చేస్తారు. సో మీరు కూడా ఏది డూప్లెక్స్ తీసుకున్నారా టూ బిహెచ్కేనా?
డూప్లెక్స్.
ఓ డూప్లెక్స్ హౌస్ తీసుకున్నారు. సో ఈ వెంచర్ మీకు ఎలా వర్తబుల్ అనిపించింది ప్రైస్ కి?
చాలా వర్తబుల్ మా నాకు తెలిసినంత వరకు.
ఓకే, చాలా వెంచర్లు ఉన్నాయి, ఇదే తీసుకోవడానికి రీజన్ ఏంటి?
First of all main highway, హైవేకి చాలా దగ్గర, అది కాక లాంగ్ డిస్టెన్స్ ఏం లేదు, చాలా దగ్గరగా, టౌన్ కూడా చాలా దగ్గర.
highway దగ్గర, టౌన్ కి దగ్గర, అవును దగ్గరే ఉంది కాబట్టి. సో ఇలా అండి ఒక కస్టమర్ టూ బిహెచ్కే, ఇంకో డూప్లెక్స్ హౌస్, ఇంకా చాలా మంది అండి. సో చాలా బుకింగ్ అయినాయండి, ఇంకొన్ని బుకింగ్ ఉన్నాయి, మీరు ముందుగానే కాల్ చేసి అదే ముందు మీరు బుక్ చేసుకోండి. ఓకే, thank you భయ్యా.
Thank you.